గరుడ వాహనంలో స్వామివారు వేంచేశారు, వాహన మంటపంలో ఉన్నారు, బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు, పరదా వేసి ఉంది. బయట లక్షలాది మంది భక్తులు కాచుకొని ఉన్నారు. వర్షం పడుతుంది.
హ్మ్.
ఆ వర్షంలో కూడా కదలకుండా నిలుచుకున్నారు. అంతమంది జనము నిలుచుకొని ఉన్నారు స్వామివారి దర్శనం చేసుకోవడానికి. నేను వాహన మంటపం లోపల స్వామి దగ్గరే ఉన్నాను, స్వామివారి పాదాలు పట్టుకొని నిలుచుకొని ఉన్నాను. అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. నా దగ్గర నా మొబైల్ ఫోన్ ఉంటే మొబైల్ ఫోన్లో ఫోటో తీయమని అప్పుడు ఆలయ డిప్యూటీ గారు వచ్చారు. ఆయన్ని కింద నిలబెట్టి ఫోటో తీయమని నా నా ఫోను ఒకరి దగ్గర ఇచ్చాను. తను రెండు ఫోటోలు తీశాడు. నేను తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చూశాను.
హ్మ్.
అందులో ఒక ఫోటోలో మటుకు నేను స్వామివారి పాదాలు పట్టుకున్నాను. అక్కడి నుంచి స్వామివారి కిరీటం వరకు, మలయప్ప స్వామివారి కిరీటం వరకు పూర్తిగా తెల్లటి ఒక జ్వాల.
హ్మ్.
ఇటువైపు అమ్మ అమ్మవారు లేరు, తిరువాభరణాలన్నీ బాగా కనిపిస్తున్నాయి. స్వామివారి పాదాల నుంచి కిరీటం వరకు పూర్తిగా తెల్లటి జ్వాల ఒకటి ఉంది.
వరకు.
అదే ఒక రెండు సెకండ్లలో ఇంకొక ఫోటో తీశారు. ఆ ఫోటోలో లేదు, స్వామివారు స్వయంగా కనిపిస్తూ ఉన్నారు.
హ్మ్.
అది ఒక విచిత్రం. నాకు అనిపించింది ఏమంటే, లక్షలాది మంది భక్తులు వర్షంలో నిలబడి ఏకాగ్రతతో స్వామివారిని దర్శనం చేసుకోవడం కోసం కాచుకొని ఉన్నారన్నమాట. వారి యొక్క ఏకోన్ముఖమైన ఒక భక్తికి, శ్రద్ధకి స్వామివారు సాక్షాత్తు నేను ఇక్కడ ఉన్నాను, మీకోసమే వచ్చి ఉన్నాను, మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని చూపించడానికి భౌతికమైన ఒక సాక్షి.
కాంతి. హ్మ్. హ్మ్.